నమస్కారం అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం warangal constituency దగ్గర ఉన్నాము. ఇప్పుడు మనం ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే మూడు పార్టీల నుంచి మూడు నాయకులు నిల్చున్నారు. బీజేపీ నుంచి aroori ramesh, కాంగ్రెస్ నుంచి kadiyam kavya, మన బీఆర్ఎస్ నుంచి sudheer kumar. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉందో మనం ఇక్కడ ఉన్న పీపుల్ని అడిగి తెలుసుకుందాం. Let's go. ఇప్పుడు warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ ఏమో sudheer kumar, బీజేపీ aroori ramesh, కాంగ్రెస్ kadiyam kavya. వీళ్ళల్లో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
వీళ్ళల్లో ఇప్పుడైతే టఫే ఇది మూడు, కానీ బీజేపీకి ఎక్కువ మెజార్టీ ఉంటుంది అనుకుంటున్నాను.
బీజేపీ.
కేంద్రం కోసం కాబట్టి ఇది మోడీ గారి నాయకత్వం బాగున్నది కాబట్టి బీజేపీకి అవకాశం ఉంటుంది అనిపిస్తుంది.
బీజేపీకి. మరి కాంగ్రెస్ కడియం కావ్యాన్ని సెలెక్ట్ చేసుకున్నారు కదా, అంటే కడియం శ్రీహరి ఇది వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ డాటర్ వచ్చి కాంగ్రెస్కి వచ్చింది. మరి ఇది కరెక్టే అంటారా డెసిషన్?
అది డిసిజన్ కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఇన్నేళ్ళు కాంగ్రెస్ అగెనెస్ట్గా చేసి కడియం శ్రీహరి గారు మళ్ళీ ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఓట్లు వేయాలంటే ఎవరు వేస్తారు జనాలు?
kadiyam kavya గురించి మీ ఒపీనియన్ ఏంటి? తను ఎలా?
ఆమెకి ఏం అనుభవం ఉంది? ఇప్పుడు తీసుకొచ్చి కొత్తగా పెట్టిండ్రు అతను, ఆమెకి ఏం అనుభవం ఉంది? అది పరిస్థితి.
aroori ramesh
అనుభవజ్ఞుడే కదా, చేసినోడే. కాకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఆయన కూడా వ్యతిరేకతే ఉండే, అందుకే ఓడిపోయిండు. ఇక మళ్ళీ వీళ్ళు చేరదీసారు కాబట్టి చెప్పలేము ఇప్పుడు అట్లా.
ఇప్పుడు మరి బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారు?
ఇక బీఆర్ఎస్కు ఇప్పుడు వాళ్ళు ఎటు దిక్కుతోచని స్థితి ఉన్నది. బీఆర్ఎస్ రావడం వల్ల కేంద్రంలో ఉపయోగం కూడా ఏమి ఉండదు ఇక్కడ. దాని గురించి ఆయనకు కొంచెం మైనస్ అనిపిస్తుంది. ఆయన కొత్త క్యాండిడేట్, మళ్ళా ఇక్కడ పాత వాళ్ళు ఉండే, అనుభవజ్ఞులు ఉండే, వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మళ్ళీ వీళ్ళని తీసుకున్నారు కదా, కొత్త వాళ్ళకి ఇచ్చింది.
బీఆర్ఎస్కి ఛాన్సెస్ తక్కువ అంటారు.
తక్కువ ఛాన్సెస్.
ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు పార్టీలలో ఏ రెండు పార్టీలకు అవకాశం ఎక్కువ ఉందంటారు?
BJP, Congress.
BJP, Congress. ఇప్పుడు మనం చూసినట్టయితే warangal కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ ఏమో sudheer kumar, బీజేపీ aroori ramesh, కాంగ్రెస్ kadiyam kavya. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
వీళ్ళలో ఎక్కువ ఛాన్స్ మాత్రం కావ్యకే ఉన్నదండి.
కావ్యకే ఉంది.
ఎందుకు ఉన్నదంటే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. లోకల్ మొత్తం ఇన్ఛార్జ్ మొత్తం ఇక్కడ వాళ్ళకు ఉన్నది కాబట్టి పట్టు వాళ్ళకే కావ్య ఎంపీకి గ్యారంటీ గెలుస్తుంది.
అంటే ఎంచుకోవడం కరెక్ట్ డెసిషనే కదా.
ఇచ్చిన అంటే అక్కడ ఎవరు పొలిటికల్ ఆయనకు పతారం ఉన్నది కాబట్టి సరే ఆయన ఎంచుకొని అధికార పార్టీకి వస్తే నా బిడ్డని గెలిపించుకోవాలని ఉద్దేశంతో వచ్చిండు, టికెట్ ఇచ్చిండు, తనకు పక్కా గెలుస్తుంది. ఇక్కడ బీజేపీ ఇక్కడ ఏం లేదండి మన తెలంగాణ రాష్ట్రంలో.
బీజేపీ aroori ramesh.
చెప్తే సెంటర్ వస్తే రావచ్చు, వాళ్ళ గవర్నమెంట్ అక్కడ ఉన్నది, వాళ్ళకి అక్కడ వస్తుంది. మనకి ఇక్కడ తక్కువ తెలంగాణలో.
ఈ బీఆర్ఎస్ పరిస్థితి? బీఆర్ఎస్
బీఆర్ పరిస్థితి అంతే, ఇక్కడ ఏం లేదు. ఎందుకను బీఆర్ దానిలో ఏంటంటే సరైన క్యాండిడేట్ లేడు, లేకనే సుధీర్ కుమార్కి ఇచ్చిండు. అక్కడ ఆ రోజు రమేష్ మన తాతకొండ రాజేయకుండా కొద్ది కొద్దిగా మెరుగు. కాకపోతే ఏంటంటే ఆయనకి ఎక్కడెక్కడ క్యాండిడేట్ లేడు కాబట్టి ఏసీ వల్ల ఆయన.
ఇప్పుడు warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళేమో sudheer kumar, బీజేపీ వాళ్ళేమో aroori ramesh అంటున్నారు, కాంగ్రెస్ ఏమో kadiyam kavya. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉంది అంటారు?
ఈయన sudheer kumar వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కడియం శ్రీహరి ఇక్కడ దీంట్లో నుండి మళ్ళీ దాంట్లోకి చెప్పాడు కదా, వేస్తారో ఎవరో అని నమ్మకం నాకు.
అంటే sudheer kumar తెలుసా?
sudheer kumar నాకు తెలియదు కానీ kadiyam kavya రాదు.
బేసిక్లీ రాదా?
రాదు, ఎందుకంటే ఇప్పుడు అందులోకి జంప్ అయింది కదా, కడియం తిరిగారు కూడా జంప్ అయింది కదా, దాంట్లోకి జంప్ అయింది కాబట్టి ఇక రాదు అన్నట్టు.
ఆహా, దానివల్ల ఎఫెక్ట్ పడుతుంది అంట.
అంటే దీంట్లో నుండి దాంట్లోకి జంప్ అయ్యాడు, దీని గురించే ఓట్లు వేసారు. అయితే దానికి వెయ్యరు ఇప్పుడు.
బీజేపీ మరి aroori ramesh,
ఆరూరు రమేష్కు ఏమో ఈయన కూడా అంతే, ఈయన కూడా
ఈయన కూడా జంప్ అయ్యాడంట.
జంప్ అయ్యడం వలన ఇంట్లోకి వచ్చి అందులో పోయిండు. అని టీఆర్ఎస్ ఏంటంటే పని మంచిగా చేస్తుంది కాబట్టి చేస్తుంది.
అంటే ఉన్నారంట ఎవరు రేసు. ఇప్పుడు బీఆర్ఎస్ కొంచెం డౌన్ ఫాల్లో ఉంది కదా, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఛాన్స్ ఉందా అంటున్నా ఇక్కడ?
బీఆర్ఎస్కి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎట్లాగో అంటే ఇక్కడ ఆయన చేసే పనులను బట్టి ఇప్పుడు పొలాలు ఎండిపోతున్నాయి, మళ్ళా వర్షాలు పడు, చేనులు ఎండిపోడు, దాని వలన ఈయన వచ్చేటట్టు కనబడతాడు మళ్ళీ కాంగ్రెస్.
ఉంటుందా? ఇప్పుడు warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ వాళ్ళేమో మన ఇతను aroori ramesh అంటున్నారు, కాంగ్రెస్ kadiyam kavya, తర్వాత బీఆర్ఎస్ ఏమో sudheer kumar. వీళ్ళల్లో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
50-50% BJP and Congress అంతే.
BJP Congress. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు రేస్లో లేరంటారా ప్రస్తుత పరిస్థితిలో?
లేదు,
ఇప్పుడు ఈ aroori ramesh పట్ల మీ ఒపీనియన్ ఏంటి? బీజేపీ
ఆరు రమేషే 1% కొద్దిగా ఎక్కువ ఉన్నారు.
అవునా? ఈ కాంగ్రెస్ వాళ్ళు kadiyam kavya శ్రీహరి డాటర్
ఒక 1% తక్కువ, ఒక 1% తక్కువ, వాళ్ళు ఒక 1% ఎక్కువ
అంతే. అంటే వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉంటుంది, ప్రధాన పోటీ.
అంతే.
ఓవరాల్గా చూసుకుంటే మనకి కాంగ్రెస్ ఎలా ఉంది? 100 days of Congress బాగానే ఉందా? వర్క్స్ కానీ అవి కానీ?
కాంగ్రెస్ బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో వచ్చేసి మోడీ చరిత్ర నడుస్తుంది కాబట్టి అక్కడ అటుదిక్కు ఎక్కువ ఉంది.
ఓకే ఓకే. సో ఓవరాల్గా సెంట్రల్లో మోడీ రాహుల్, ఎవరికి మీ మద్దతు?
Modi, No doubt.
Modi. Okay. Warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ వాళ్ళేమో aroori ramesh, బీఆర్ఎస్ వాళ్ళేమో sudheer kumar, కాంగ్రెస్ ఏమో kadiyam kavya. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
కాంగ్రెస్కి ఛాన్స్ ఉంది.
కాంగ్రెస్కే ఛాన్స్ ఉందా?
కాంగ్రెస్ ఛాన్స్.
మరి ఇప్పుడు కాంగ్రెస్ని ఎంచుకోవడం కరెక్ట్, కడియం కావ్యని ఎంచుకోవడం కరెక్ట్ డెసిషన్ అంటారా?
అదే అదే వీళ్ళైతే కరెక్టే ఉంటుంది. కాంగ్రెస్ అయితే
అంటే ఆమె వ్యక్తిగతంగా ఏమన్నా ఐడియా ఉందా? ఇప్పుడు కడియం శ్రీహరి డాటర్ ఏమే kadiyam kavya, సో వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ మద్దతు ఇస్తున్నారు, అది సరైన నిర్ణయమేనా?
అదే కరెక్టే మరి. అది అంతకుముందు వాళ్ళు ఏం అట్లా చేయలేదు, ఇప్పుడు అన్ని ఇంట్లోకి వచ్చినాక చేస్తున్నది కరెక్టే కదా. అట్లా అయితే మరి కావాలి, మరి మంచిగా అన్నీ చేయాలి. ఒక ఫ్యాక్టరీ ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ ఉన్నది, అది కావాలి. నిరుద్యోగ సమస్య ఉన్నది, మరి ఎట్లా మరి ఇదంతా కవర్ కావాలంటే
బీజేపీకి ఛాన్స్ ఉందంటావా అంటున్నా?
బీజేపీకి ఛాన్స్ ఇక్కడ కొంచెం ఎట్లా అంటే అటు ఇటు బ్యాలెన్స్ అనమాట అయితే కావచ్చు.
ఇప్పుడు warangal constituency చూస్తే మూడు పార్టీ వాళ్ళు క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు.
అవును, మన బీజేపీ నుంచి అయినా లేకపోతే కాంగ్రెస్ నుంచి అయినా క్యాండిడేట్స్ ఏ విధంగా ఎక్కడి నుంచి వచ్చి చేరిన సంగతి ప్రజల విజ్ఞులైన warangal ప్రజలందరికీ తెలుసు. అయితే ఈ మూడు పార్టీలలో ఇప్పుడు ప్రస్తుతం అయితే warangalది కొద్ది అనిశ్చిత పరిస్థితే ఉంటుంది. ఎందుకు ఒకళ్ళేమో నిన్న మొన్నటి దాకా బీఆర్ఎస్లో ఉండి కాంగ్రెస్కి జంప్ అయిన వాళ్ళు, ఒకళ్ళేమో అంతకుముందు నుంచే ఉండి తర్వాత అయినా బీజేపీలో కలిసిన వాళ్ళే. కాకపోతే ఈ sudheer kumar అనే వ్యక్తినే ప్రజలకు ఎంతవరకు సుపరిచితులో తెలియదు. కానీ మనం మాత్రం 10 ఏళ్ళు మనం శ్రమించి ఒక తెలంగాణ ఒక దారికి తీసుకొచ్చినటువంటి ఆ పార్టీకి ఆ నాయకుడిని చూసి అతడు చేసే పనులను చూసి మాత్రమే ఓటు వేయాల్సి ఉంటుంటుంది. అంటే ఒక పార్టీని ఏకఛత్రంగా నడిపించి ఎంతో కొంత ప్రజలకు మేలు చేసి కనీసం 60% అయిన ప్రజలకు మేలు చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. దానికి అన్ని అంత సమర్థుడే నడిపించినటువంటి వ్యక్తి చంద్రశేఖరరావు గారు. కాబట్టి నా ఉద్దేశం అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి ఇస్తే కనీసం మన గొంతు పార్లమెంట్లను వినిపించడానికి అవకాశం ఉంటుంది. మిగతా ఇద్దరు గెలిస్తే ఒకళ్ళు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏం మాట్లాడరు, ఒకళ్ళు ఈ మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళకంత ప్రాముఖ్యత లేదు. అటువంటిప్పుడు కనీసం తెలంగాణ కొరకు నిలబడి తెలంగాణ వాయిస్ వినిపించేటువంటి పార్టీ ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మంచిదని నా ఉద్దేశం.
ఇప్పుడు warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. BJP Aroori Ramesh, BRS Sudheer Kumar, Congress Kadiyam Kavya. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
ఎక్కువ శాతం అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కదండి. ఇప్పుడు రన్నింగ్ గవర్నమెంట్ ఫామ్ ఉంది కాబట్టి మాకు నా అవగాహన అయితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అది మళ్ళీ కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్ పరంగా కూడా పార్టీ పరంగా అండి.
అంటే మీరు పార్టీ పరంగానా క్యాండిడేట్ పరంగా అంటున్నారా?
ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళే ప్రభుత్వం ఉంది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, వీళ్ళకే అవకాశాలు ఉన్నాయని.
అంటే కడియం కావ్యని ఎంచుకోవడం కరెక్ట్ సరైన నిర్ణయమే అంటారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు?
ఆమె కూడా మేధావి డాక్టర్ కదా, ఆమె డాక్టర్ కాబట్టి మేధావి కాబట్టి వస్తే రావచ్చు. ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వస్తే రావకాశం నా ఆలోచన. అది
బీజేపీ aroori ramesh సంగతి అంటే వాళ్ళకి బీజేపీ పార్టీ వాళ్ళకు ఉందా ఛాన్స్ ఏమన్నా?
ఆయన పార్టీ మారిండు సార్, ఆయన అటు ఇటు పోతాడు, అవకాశం అయితే అటు పోతాడు, ఇళ్ళకైతే ఇళ్ళ తిరుగుతాడు, వాళ్ళకైతే తిరుగుతాడు.
ఆహా, అదే అదే.
ఒకటే పార్టీ ఉండాలండి అని ఉంటే సరే కడియం కావే కాబట్టి సార్ కొత్తగా వచ్చింది ఆమె, అవకాశాలు ఆమెకు ఉన్నాయని నా అభిప్రాయం అండి.
ఉందా ఈ బీఆర్ఎస్ పార్టీ ఉందా రేజ్లో? మరి తాటికొండ రాజయ్యని కాదని sudheer కుమార్కి ఇచ్చారు, అది సరైన నిర్ణయమేనా?
బీఆర్ పార్టీ తాటికొండ sudheer కుమార్కి ఇచ్చారు. కరెక్ట్ కాదు, ఆయన అట్లే ఉంటే అయిపోతుంది. తాటికొండ రాజయ్య కూడా అట్లే ఉంటే అయిపోవు, మళ్ళీ అటు జంప్ అయ్యిండు ఇటు జంప్ అయ్యిండు, ఆయన ఎటు కాకుండా అయిపోయింది పాపం ఆయన రాజయ్య గారు. ఒకటి పార్టీ ఉంటే మంచిగానే ఉండు.
అదే అదే. అంటే ఇప్పుడు ఈ sudheer kumar అనే పర్సన్ కరెక్ట్ పర్సన్ ఏనా చూస్ చేసుకుంది?
ఏ డౌటే అండి sudheer kumar అండి.
బీఆర్ఎస్ వాళ్ళేమో sudheer kumar, కాంగ్రెస్ వాళ్ళు kadiyam kavya, బీజేపీ aroori ramesh, వీళ్ళల్లో ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
కావ్యకే ఛాన్స్ ఉంది. ఎందుకు కడియం కావ్యకే ఛాన్స్ ఉంది, ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి కావ్యకే ఓట్లు వేస్తారు, కావ్యనే గెలుస్తుంది.
ఎవరికి? ఆహా. అంటే క్యాండిడేట్ పరంగా ఎలా అంటారు కడియం కావ్య?
క్యాండిడేట్ పరంగా కూడా ఓకే, కడియం శ్రీహరికి ఇంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు కూడా ఆయన క్యాడర్ ఉంది, మొన్న బీఆర్ఎస్లో కూడా క్యాడర్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా కంపల్సరీ చేస్తారు.
ఓకే.
ఆయన మొన్న బీఆర్ఎస్లో గెలిచింది కూడా టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే గెలిచిండు.
ఇప్పుడు బీజేపీ aroori ramesh, తనపై మీ ఒపీనియన్ ఏంటి?
ఆయన సెకండ్ ప్లేస్లో ఉంటాడు aroori ramesh కంపల్సరీ, ఖచ్చితంగా ఉంటాడు.
ఉన్నా కానీ సెకండ్ ప్లేస్లో ఉంటాడు. ఇప్పుడు మన బీఆర్ఎస్ వాళ్ళు sudheer kumar అనుకుంటున్నారు, అంటే తాటికొండ రాజయ్యని కాదని sudheer kumar అనుకుంటున్నారు కదా.
sudheer kumar అనే వ్యక్తి సరిగా దాదాపు ఎవరికి గుర్తింపు లేని క్యాండిడేట్, అంతే.
ఓకే, అంటే పెద్దగా బీఆర్ఎస్కి ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉందంటారు? అంటే పుంజుకునే అవకాశం ఉందా ఇక్కడ?
ఇప్పుడు కొద్దిగా టైం పడుతుంది అన్న ఈసారి అయితే.
ఓకే, warangal constituency నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ నుంచి aroori ramesh, బీఆర్ఎస్ నుంచి sudheer kumar, కాంగ్రెస్ నుంచి kadiyam kavya. వీళ్ళలో ఎవరికి ఛాన్స్ ఉందంటావు?
చెప్పలేము, ఎక్కువ శాతం కావ్య అంటారు అందరు.
కావ్య. మరి కాంగ్రెస్ కడియం కావ్యని ఎంచుకోవడం కరెక్ట్ నిర్ణయమేనా? కావ్య అంటే కడియం శ్రీహరి గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు, మరి ఇప్పుడు వాళ్ళకి అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అంటారా మీ వరకు?
ఇప్పుడు అంతా కాంగ్రెస్ వ్యవహారమే నడుస్తుంది కదా చాలా వరకు.
అంటే మీరు పార్టీ తరఫున చెప్తున్నారా? పార్టీ
పార్టీ లేదు మనకి, ఏ పార్టీలు ఉండదు మనకు, ఏదో అన్ని అందరి లోపల టాకు.
అంటే టాక్, జనరల్ టాక్ కాంగ్రెస్ అంటారు. ఓకే, ఇప్పుడు మరి ఎలా ఉంది ఇప్పుడు మరి కాంగ్రెస్ది బాగానే ఉందా ఇక్కడ? 100 days of Congress బాగానే ఉందా పాలన?
బాగానే ఉన్నది కానీ ఆటో డ్రైవర్ల బతుకులు అయితే బాగా అయిపోయినాయి, ఘోరంగా అయిపోయినాయి.
మీకు ఎట్లున్నది మరి గిరాకీ ఎట్లా బాగా అవుతుందా?
గిరాకీ లేదు, లేదు అస్సలే లేదు.
అవునా? ఆహా. ఇప్పుడు మరి హాఫ్ టికెట్స్ చేస్తామని అన్నారు, అవి ఇంప్లిమెంట్ అవుతుంది అట్నా బస్సులలో?
అది ఏమవుతుందో ఏం పోదో మనకు తెలియదు.
మీకు కూడా 12,000 అది ఇస్తామన్నారు.
ఎందుకు సార్ ఆ 12,000 ఎందుకు మనం పోదాం? రోజుకు 30 రూపాయలు మాకు జత్త అయిపోతుందా? రోజు 30 రూపాయలు పడతాయి అంతే, అంతేనా కదా?
అదే అదే. అయితే నువ్వు ఏది ఎట్లున్నా కొంత మాత్రం కాంగ్రెస్కి ఫేవర్ ఉంది అంటావు ఇప్పటికైతే.
అయితే కాంగ్రెసే బాగున్నది కానీ అవి తీసేస్తే బాగుంటుంది కదా, మొత్తమే తీసేస్తే బాగుంటుంది.
ఆ 2-3 కూడా తీసేస్తే కొంచెం మంచి ఫేవర్ అవుతుంది.
ఎందుకంటే బస్సు టికెట్లు తీసి పడతాయి.
ఇప్పుడు ఇట్లా బీజేపీ వాళ్ళకి పరిస్థితి ఏంటి? బీజేపీ బీఆర్ఎస్ పరిస్థితి ఉన్నదా? వాళ్ళకి ఛాన్స్ ఉందా?
ఏమో ఎవరు లేరు, అందరూ టీఆర్ఎస్ నుండి మొత్తం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కలుతాం.
ఇప్పుడు బీఆర్ఎస్ కూడా తాటికొండ రాజయ్యని కాదని ఈయనకి ఇచ్చింది కదా ఛాన్స్, మరి అది ఎట్లా ఉంటుంది?
అదే అదే
బీఆర్ఎస్కి ఛాన్స్ ఉంటుందా? పుంజుకుంటుందా బీఆర్ఎస్ ఏమన్నా?
ఎట్లుంటుందో ఏమో తెలియదు ఇక అంతా.